అందరికీ నమస్కారం. చాలా రోజులుగా ఎదురు చూస్తున్న PM కిసాన్ 21వ ఇన్‌స్టాల్మెంట్ గురించి కొత్త అప్డేట్ అయితే వచ్చిందండి. కానీ అందరికీ డబ్బులు అయితే రావడం జరగదు, కొంతమందికి మాత్రమే వస్తున్నాయండి. ఎందుకు అనేది ఈ వీడియోలో చూద్దామండి. ఎవరు అర్హులవుతారు, ఎవరు కారు, అర్హతలు ఏమి కావాలి, PM కిసాన్ ఎలా చెక్ చేసుకోవాలి, కొత్తగా PM కిసాన్ అప్లై చేయాలి అంటే ఏ డాక్యుమెంట్ అవసరం అవుతాయి అనేది ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే చెప్తానండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మెయిన్ టాపిక్లోకి వెళ్తే, ఈ పథకం కింద దేశంలో ప్రతి అర్హత ఉన్న రైతుకు సంవత్సరానికి 6,000 చొప్పున 3 విడతల్లో ప్రతి 4 నెలలకు 2,000 చొప్పున డైరెక్ట్గా అకౌంట్లోకి ప్రభుత్వం అయితే వేస్తుందండి. ఇప్పటి వరకు 20 విడతల్లో 11 కోట్లకు పైగా రైతులకు లబ్ధి పొందడం జరిగింది. 20వ విడత ఆగస్టు 2వ తారీఖున విడుదల చేయడం జరిగిందండి. ఇకపోతే ఇప్పుడు 21వ విడత గురించి అయితే మనం మాట్లాడుకుందాం. తాజా సమాచారం ప్రకారం 21వ విడత చెల్లింపులు నవంబర్ మొదటి వారంలో విడుదలయ్యే అవకాశం ఉందండి. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన సమాచారం అయితే ఉందండి. ఇటీవల కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు మాట్లాడుతూ త్వరలోనే 2,000 రూపాయల విడతను అర్హత కలిగిన రైతుల ఖాతాల్లో అయితే జమ చేయడం జరుగుతుందని తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం వెరిఫికేషన్ ప్రాసెస్ ముగించి కేంద్రానికి లిస్టు పంపిన వెంటనే అమౌంట్ అనేది రైతుల ఖాతాలో జమ చేస్తామని తెలియచేయడం జరిగింది. కొన్ని రాష్ట్రాల్లో ఇప్పటికే అమౌంట్ అయితే పడ్డాయండి. జమ్మూ కాశ్మీర్లో అయితే అక్టోబర్ 7న అమౌంట్ వేయడం జరిగింది. పంజాబ్, హిమాచల్, ఉత్తరాఖండ్లో సెప్టెంబర్లోనే అమౌంట్ అయితే క్రెడిట్ చేశారు. ఎందుకు అంటే వర్షాలు, భూకంపాలు కారణంగా అమౌంట్ ముందుగానే నష్టపరిహారం కింద అయితే క్రెడిట్ చేయడం జరిగింది. మిగిలిన రాష్ట్రాలకైతే తొందరలోనే అమౌంట్ అయితే విడుదల కాబోతుందని కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి పెద్ద ఎత్తున రీవెరిఫికేషన్ అయితే చేస్తున్నారండి. ఎవరు పిఎం కిసాన్కి అర్హులు అవుతారు, ఎవరు కారు అని డిసైడ్ చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా వెరిఫికేషన్ చేస్తుంది అంటే, పిఎం కిసాన్లో ఎవరైతే ఒకటి కంటే ఎక్కువ సార్లు రిజిస్టర్ అవుతున్నారు, ఎవరు ఈ కేవైసీ ఇంకా కంప్లీట్ చేయలేదు, ఎవరు బ్యాంక్ డీటెయిల్స్ సరిగ్గా ఎంటర్ చేయలేదు, ఎవరి భూమి వివరాలు సరిగ్గా లేవు అనే విషయాలపై అయితే వెరిఫికేషన్ చేస్తున్నారు. పైన తెలిపిన ఏ ఒక్కటి సరిగ్గా లేకపోయినా మీ PM కిసాన్ అమౌంట్ అనేది పెండింగ్లో కానీ రిజెక్ట్ కానీ చేయడం జరుగుతుంది. అందువల్ల మీరు కూడా మీ PM కిసాన్ యొక్క స్టేటస్ అయితే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ వివరాలు సరిగ్గా ఉన్నాయా లేదా అనేది తెలుసుకోవాల్సి ఉంటుంది. మీ PM కిసాన్ స్టేటస్లో మీరు ఏం చెక్ చేసుకోవాలి అంటే, మీ ఆధార్ కార్డ్ ఏదైతే ఉందో అది PM కిసాన్ పోర్టల్కి సరిగ్గా లింక్ అయిందా లేదా, ఈ కేవైసీ పూర్తిగా అయిందా లేదా, మీ భూమి వివరాలు PM కిసాన్ పోర్టల్కి లింక్ అయ్యాయా లేదా, మీ బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో అది యాక్టివ్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఈ విధంగా చెక్ చేసుకుంటే అన్నీ సరిగ్గా ఉంటే మీకు అమౌంట్ అనేది పడడం జరుగుతుంది. ఏ విధంగా PM కిసాన్ స్టేటస్ చెక్ చేసుకోవాలి అంటే, మీరు PM కిసాన్ యొక్క అఫీషియల్ వెబ్సైట్ అయితే ఓపెన్ చేయాలండి. ఓపెన్ చేసిన తర్వాత హోమ్ పేజ్లో నో your స్టేటస్ కానీ బెనిఫిషియరీ స్టేటస్ కానీ ఉంటే దాని మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత మీ ఆధార్ నెంబర్ కానీ రిజిస్టర్ మొబైల్ నెంబర్తో కానీ లాగిన్ అవ్వాలండి. లాగిన్ అయిన తర్వాత మీ పేమెంట్ స్టేటస్ ఏ విధంగా ఉంది, పెండింగ్లో ఉందా, రిజెక్ట్ అయిందా అనేది అక్కడ తెలుస్తుంది అండి. ఒకవేళ మీ PM కిసాన్ పెండింగ్లో ఉన్న రిజెక్ట్ అయినా అక్కడ ఎందుకు రిజెక్ట్ చేశారు అన్నది కూడా తెలియజేస్తారు. అది తెలుసుకొని మీరు మీ సేవకి వెళ్ళి అక్కడ మీ ఈకేవైసీ కానీ ల్యాండ్ డీటెయిల్స్ కానీ అప్డేట్ చేయించుకోవాలి. అలా అప్డేట్ చేయించుకుంటే నెక్స్ట్ పేమెంట్ లిస్ట్లో అయితే మీ పేరు అయితే వస్తుంది. ఇప్పుడు కొత్తగా PM కిసాన్లో రిజిస్టర్ అవ్వాలనుకుంటున్న రైతుల విషయానికి వస్తే, ముందుగా PM కిసాన్ అఫీషియల్ వెబ్సైట్ అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అని మీకు ఒక ఆప్షన్ కనబడుతుంది. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మీ డీటెయిల్స్ అయితే వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. మీ పేరు, ఫాదర్ నేము, మీ gender, land details, bank account number, IFSC code enter చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఎంటర్ చేసిన తర్వాత మీరు సబ్మిట్ చేయాలి. మీకు ఒక అప్లికేషన్ నెంబర్ అయితే వస్తుందండి. దాన్ని సేవ్ చేసుకుంటే మీ స్టేటస్ ఏ విధంగా ఉంది, మీ అప్లికేషన్ స్టేటస్ ఏ విధంగా ఉన్నది అనేది తెలుసుకోవచ్చు. ఇదంతా పూర్తి చేసిన తర్వాత ఆ అప్లికేషన్ పట్టుకెళ్ళి మీ విలేజ్ రెవెన్యూ ఆఫీసర్తో మీ భూమి వివరాలు అయితే వెరిఫై చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా వెరిఫై చేసుకున్న తర్వాత మీ PM కిసాన్ అమౌంట్ అనేది నెక్స్ట్ పేమెంట్ లిస్ట్లో అయితే రావడం జరుగుతుంది. మీకు ఇంకా క్లారిటీగా కొత్త PM Kisan registration video కావాలి అంటే కింద కామెంట్లో తెలియచేయండి. నేను ఖచ్చితంగా ఒక కొత్త వీడియో అయితే చేస్తాను న్యూ రిజిస్ట్రేషన్ కోసం. PM కిసాన్ 21వ విడత నవంబర్ మొదటి వారంలోనే పడే అవకాశం ఉందండి. సో మీ అందరూ మీ కేవైసీ పూర్తయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇది PM కిసాన్కి సంబంధించిన పూర్తి వివరాలు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్లో అయితే తెలియచేయండి, నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. ఈ సమాచారం నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.